స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
థాయిలాండ్లో ఓ దరిద్రమైన ఘటన జరిగింది. ఆ దేశం పొలిటికల్ సర్కిల్ని ఓ ఊపు ఊపేస్తోంది. ఆ ఘటన ఇంకా ట్రెండింగ్లోనే ఉంది. ఆ కథ ఏంటో చూస్తే మీరు కూడా షాక్ అవుతారు. థాయిలాండ్లో డెమోక్రటిక్ పార్టీ అనేది ఓ ప్రముఖ పార్టీ. ఆ దేశ పార్లమెంటులో ఇప్పుడు 25 మంది సభ్యులున్నారు. ఈ పార్టీకి చెందిన ప్రముఖ నేత ప్రపాపాన్ చొయవదోక్, ఈమెనంతా కూడా మేడం ప్లీ అంటారు. ఈమె పొలిటికల్ గా చాలా యాక్టివ్గా ఉంటుంది. అలాగే దేశంలో మోస్ట్ బ్యూటీ పొలిటీషియన్ గా పేరు. 45 ఏళ్ల వయసున్న మేడం ప్లీ కత్తిలాంటి డ్రెస్సులతో కనిపిస్తూ ఉంటుంది. థాయిలాండ్లోని సెంట్రల్ ప్రావిన్స్ లో ఉండే సుఖోదాయిలో మంచి పేరున్న నేత. ఎన్నికల సమయంలో అయితే అదరగొట్టేస్తుంది. ఇప్పుడు ఆమె ఒక నామినేటెడ్ పోస్ట్ లో ఉంది. మంచి వక్త కూడా. ఈమె గురించి తెలియని వారు లేరు. పొలిటికల్ సర్కిల్లోనే కాదు, ఇండస్ట్రియల్ సర్కిల్లో కూడా చాలా పాపులర్. ఇక పార్టీలకైతే కసక్ అనే డ్రెస్సులు వేసుకుని హాజరవుతూ ఉంటుంది. నైట్ టైంలో పబ్బులు, డే టైంలో పొలిటికల్ మీటింగులు, ఇలా పాలిటిక్స్ లో చాలా యాక్టివ్గా ఉంటుంది మేడం ప్లీ. అయితే అలా అని ఆమెను తప్పుగా ఏమనుకోవద్దు. సామాజిక కార్యక్రమాల్లో కూడా చాలా యాక్టివ్. పేదలకు సాయంగా ఉండేందుకు, ప్రజల హక్కులను కాపాడేందుకు కూడా ముందుంటుంది. ఇక ప్లీ వ్యక్తిగత విషయానికి వస్తే 10 ఏళ్ల క్రితం పెళ్ళై పిల్లల నుండి విడాకులు తీసుకున్న వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుంది. అతని పేరు టీ. ఇప్పుడు అతని వయసు 65 ఏళ్లు. వ్యాపారం చేస్తుంటాడు. వీరిద్దరికీ కూడా పెళ్లి కాలేదు. ఇక అయ్యే ఛాన్స్ కూడా లేదని టాక్. అంతేకాదు, ప్లీకి కూడా సంతానం కాకపోవడంతో ఇక ఇద్దరు పట్టించుకోలేదు. పాలిటిక్స్ లో యమ యాక్టివ్గా ఉండడమే ఆమె పని. బ్యాంకాక్లోనే ప్లీ, ఆమె భర్త టీ ఉంటున్నారు. లగ్జరీ లైఫ్ను లీడ్ చేస్తూ ఉన్నారు. అయితే వీరిద్దరూ అంటే ప్లీ అంటీ ఏడాది క్రితం ఓ టెంపుల్కి వెళ్లారు. అక్కడ ఫ్రా మహా అనే యువకుడైన సన్యాసిని చూశారు. అక్కడ చాలా మంది మంచి కుటుంబాల నుంచి వచ్చి మాంగ్స్ గా మారారు. అయితే వారందరిలోకెల్లా ఈ ఫ్రా మహా జీవితం చాలా భిన్నం. చిన్నప్పటి నుంచి అనాథ, తల్లి తండ్రి ప్రేమ తెలియదు. ఈ విషయం తెలుసుకున్నారు ప్లీ టీ. ఇద్దరూ కలిసి 23 ఏళ్ల యువకుడైన బౌద్ధ సన్యాసి మహాతో మాట్లాడారు. ఆ తర్వాత మరోసారి మేడం ప్లీ ఒంటరిగా ఆ టెంపుల్కి వచ్చింది. దేవుడి పూజలు VIP హోదాలో చేసిన తర్వాత సన్యాసి అయిన మహాతో మాట్లాడింది. మరోసారి తన భర్తతో కలిసి వచ్చింది ప్లీ. అయితే అప్పుడే చిన్నప్పటి నుంచి ఒంటరిగా ఉన్న మహాను దత్తత తీసుకోవాలని ఇద్దరు అనుకున్నారు. మరీ ముఖ్యంగా తనకు పిల్లలేరు కాబట్టి అనాథగా ఉన్న ఫ్రాను తీసుకోవాలనుకున్నారు ఆమె. ఇటు టీ కూడా సరేనన్నాడు. అయితే మరీ 23 ఏళ్ల యువకుడిని దత్తత తీసుకోవడం ఎందుకు, చిన్నపిల్లలనే తీసుకుంటే బాగుంటుంది కదా మేడం అని ఆ ఆలయ అధికారులు అన్నారు. కానీ ప్లీ మాత్రం పాపం చిన్నప్పటి నుంచి కష్టాలు చూశాడు, తల్లిదండ్రులు ఎలా ఉంటారో తెలియదు, అతనికి మంచి జీవితం ఇస్తాము, సన్యాసిగానే మా దగ్గర కూడా పెరుగుతాడని చెప్పారు. ఆమెకు రాజకీయంగా పలుకుబడి ఉండడంతో కేవలం 3 రోజుల్లోనే మాంకుగా ఉన్న సన్యాసి ఫ్రా మహాను దత్తత తీసుకునేందుకు అనుమతులు వచ్చేశాయి. ఈ విషయాన్ని చాలా రహస్యంగా ఉంచారు. మొత్తానికి అధికారికంగా దత్తత తీసుకున్న తర్వాత ఫ్రా మహా కోసం నది పక్కన ఉన్న ఒక అద్భుతమైన ఇంటిని కానుకగా అతనికిచ్చారు. అది సుఖదోయిలో ఉంది. ఆ ఇల్లు నది పక్కనే ఉండడంతో సన్యాసి అయిన ఫ్రా మహా ధ్యానం చేసుకుని తనకు తానుగా ఒంటరిగా ఉండడానికి బాగుంటుందనుకున్నారు. ఇక ఆ ఇంటికి వారానికి ఓసారి ప్లీటీలు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఇక సన్యాసి కావడంతో పనివారెవరూ అక్కర్లేదు, తానే అంతా చూసుకుంటానని చెప్పారు. ఇక డబ్బులు కూడా కావలసినంత ఇంట్లోనే ఉంచి వచ్చేశారు. టీవీ నుంచి పుస్తకాల వరకు అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇక వ్యాపారం, రాజకీయం మొత్తం బ్యాంకాక్ నుంచే చేసేవారు. ఇక టీ వ్యాపారం కూడా బ్యాంకాక్లోనే. చిన్న వ్యాపారం చేస్తున్నా కూడా సంతోషంగానే ఉన్నారు ఆయన. ఎందుకంటే ఒకప్పుడు పెద్ద పారిశ్రామికవేత్త అయినా కూడా మొదటి భార్యకు ఆమె సంతానానికి మొత్తం రాసిచ్చేశాడు. ఇప్పుడు యంగ్ వైఫ్ ప్లీతో ఆయన ఎంజాయ్ చేస్తున్నాడన్నమాట. అయితే ఈ ప్లీటీల జీవితంలోకి మాంక్ మహా వచ్చిన తర్వాత వారి మధ్య సఖ్యత తగ్గింది. తనకు రాజకీయపరమైన పనులున్నాయని ఎప్పుడూ కూడా తన సొంత ప్రాంతమైన సుఖతో ఇంట్లోనే ఉండేదామె. అంటే తన దత్తపుత్రుడు మహా ఉన్న ఇంట్లో అన్నమాట. అయితే భార్య తనను నిర్లక్ష్యం చేయడంపై కాస్త వృద్ధుడైన భర్త టీ హర్ట్ అయ్యాడు. ఎప్పుడు తనతో ఉండాలని భార్య ప్లీని కోరేవాడు. కానీ తనకు పొలిటికల్గా పనులున్నాయి, పైగా మన దత్తత కొడుకును కూడా చూసుకోవాలి కదా, అలా వదిలేస్తే ఎలా చెప్పు అనేది. ఇలా ఏడాది గడిచిపోయింది. భార్యాభర్తలు కలిసి ఉన్నది చాలా తక్కువ మాత్రమే. బ్యాంకాక్ రావడం మొత్తానికే తగ్గించింది ప్లీ. ఏదైనా పెద్ద పొలిటికల్ మీటింగ్ ఉంటే తప్ప వచ్చేది కాదు. కొన్నాళ్లకే పార్టీ వ్యవహారాలు కూడా వదిలేసింది. అప్పుడప్పుడు కేవలం డబ్బు కోసం మాత్రమే బ్యాంకాక్ వచ్చేది ప్లీ. ఇక తన దత్త కొడుకు మహాతో కూడా ఫోన్లో రోజు మాట్లాడేవాడు టీ. మామూలుగా బౌద్ధ సన్యాసులు చాలా నిష్ఠగా ఉంటారు. ఎట్టి పరిస్థితులలోనూ మహిళలతో కలిసి ఒకే ఇంటిని ఒకే గదిని పంచుకోవడానికి ఇష్టపడరు. అది నిబంధనలకు విరుద్ధం. ప్రమాణం చేసిన తర్వాత నిష్ఠగా సన్యాసిగా మారుతారు. మనస్సులో ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా పెరుగుతారు. అలానే ప్రాణం పోయే వరకు బ్రతుకుతూ ఉంటారు. బౌద్ధ సన్యాసులంటే థాయిలాండ్లో చాలా గౌరవిస్తారు. అయితే తన భార్య దత్తత కొడుకును చాలా బాగా చూసుకుంటుందని మొదట అనుకున్నాడు టీ. కానీ ఆ తర్వాత ఏదో అనుమానించాడు. వెంటనే నువ్వు బ్యాంకాక్ రావాలని భార్యకు చెప్పాడు. అతను బౌద్ధ సన్యాసి, ఎంత దత్తత తీసుకున్నా కూడా నువ్వు అక్కడ ఉండకూడదు, నాకు ఆరోగ్యంగా సమస్యలున్నాయి, నువ్వు వస్తే నాకు సంతోషంగా ఉంటుందని చెప్పాడు. దీంతో ప్లీ తన దత్త కొడుకు నుంచి వెనక్కి వచ్చేసింది. బ్యాంకాక్లోనే ఇతర వ్యవహారాలు చూసుకుంటున్న ప్లీ ఏప్రిల్ 28న తన భర్త వ్యాపారం చూసుకునేందుకు బయటకు వెళ్ళగానే మళ్లీ సుఖదై వెళ్లిపోయింది. సాయంత్రం భర్త ఇంటికి వస్తే ఇంటి దగ్గర లేదు, ఫోన్ మధ్యాహ్నం నుంచే లిఫ్ట్ చేయడం లేదు. దీంతో టీ ప్లీకి ఎక్కడ ఉన్నావని మెసేజ్ పెట్టాడు. తాను పార్టీ మీటింగ్లో ఉన్నానంది.
డెమోక్రటిక్ పార్టీ ప్రెసిడెంట్ సుఖదోయ్ వచ్చాడని సమాచారం ఇచ్చింది. కానీ టీకి మాత్రం మళ్లీ అనుమానం ఎక్కడో కొట్టింది. వెంటనే బుర్రకు పదును పెట్టాడు. టీ తాగుతున్న టీకి షార్ప్గా మెరుపులాంటి ఐడియా వచ్చింది. దీంతో వెంటనే డెమోక్రటిక్ పార్టీకి చెందిన సోషల్ మీడియా అకౌంట్లను చూశాడు. వాటిలో పార్టీ అధ్యక్షుడు ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడనే విషయం 90% సమాచారం ఇస్తుంది. సరిగ్గా డెమోక్రటిక్ పార్టీ అధ్యక్షుడు సింగపూర్ వెళ్ళాడని, 2 రోజుల్లో వస్తాడని అందులో ఉంది. వెంటనే టీకి అనుమానం వచ్చింది. ఆ వెంటనే సుఖదోయ్లోని తన ఇంటికి వెళ్లి చూడాలనుకున్నారు ఆయన. కానీ 500 కిలోమీటర్ల దూరం, ట్రైన్లో వెళ్లాలన్నా 4 గంటల సమయం పడుతుంది. అది కూడా సమయానికి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ దొరికితే. అదృష్టం కొద్దీ 45 నిమిషాల్లోనే ఓ ఫ్లైట్ ఉంది. వెంటనే ఓ టికెట్ వేసి టీ మెరుపు వేగంతో సుఖదోయలేని ఇంటికి 2 గంటల్లో చేరుకున్నాడు. ఇంటి గేటు తీసే ఉంది. ఇంట్లోకి మెల్లిగా వెళ్ళగా బెడ్రూమ్లో నుంచి చప్పుడు వినిపిస్తోంది. మామూలుగా కొత్త వారు ఆ ఇంటి వైపు రావడానికి ఉండదు, హై సెక్యూరిటీ ఏరియా. కానీ టీ కావడంతో రాగలిగాడు. వెంటనే ఫోన్లోని కెమెరా ఆన్ చేసి రికార్డ్ చేసుకుంటూ సరాసరి బెడ్రూమ్ దగ్గరకు వెళ్ళిపోయాడు. ఇంకేముంది, తాను ఊహించిందే జరిగింది. ఏసీ వేసుకుని నిండుగా దుప్పటి కప్పుకుని ప్లీ ఆమె దత్త కొడుకు మహాలు కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఆ సీన్ చూసి నువ్వు చేస్తున్న పని ఇదా, చీ మీ బతుకులు నాకు తెలుసంటూ వీడియో తీసేశాడు. ఇక టీని చూడగానే దుప్పటి తీసి పారిపోయే ప్రయత్నం చేశాడు మహా. కానీ నగ్నంగా కనిపించాడు. ఇటు భార్య కూడా నగ్నంగానే ఉండి లేచొచ్చింది. వీడియో తీయద్దంటూ వేడుకొద్ది. భర్త మాత్రం నీలాంటి నీచురాలి గురించి ప్రపంచానికి తెలియాలని మెరుపు వేగంతో ఆ వీడియోను డెమోక్రటిక్ పార్టీకి చెందిన కీలక నేతకు పంపించేశాడు. ఆ తర్వాత సోషల్ మీడియాలో పెట్టేశాడు. అంతే, చిటికెలేసేలోపు వైరల్గా మారిపోయింది ఆ వీడియో. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా బ్రేకింగ్ న్యూస్తో వచ్చింది. Democratic party leader madam plea తన 24 ఏళ్ల దత్తత కొడుకు మహాతో శృంగారం, భర్తకు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయిన వైనమంటూ మన తెలుగు ఛానళ్ల మాదిరిగానే దుమ్ము రేపేశాయి. ఆ తర్వాత ఇమీడియట్ గా ఆమెను సాయంత్రం లోపే పార్టీ నుంచి పదవుల నుంచి సస్పెండ్ చేసింది అధిష్టానం. అయితే ఈ కేసుపై మొదట మేడం ప్లీ మాట్లాడేందుకు ఇష్టపడలేదు. కానీ ఆమె భర్త టీ మాత్రం ఎంత జరిగినా కూడా నా భార్య మంచిది, ఆ సన్నాసి సన్యాసిగాడు మా జీవితంలోకి వచ్చి నిప్పు పెట్టాడు, నా భార్యను రెచ్చగొట్టి లోపరుచుకున్నాడని ఆ 24 ఏళ్ల యువకుడిపై నెపం నెట్టాడు. మరోవైపు ప్లీ నా భర్త టీ చూపించింది తప్పు, నేను నా దత్తత కొడుకుతో మాట్లాడుతున్నాను, అతని సమస్యలు వింటున్నాను, ఇక స్నానంకు వెళదామనుకున్నాము, నేను నగ్నంగా లేను, మీరు సరిగ్గా వీడియో చూడమని చెప్పింది. అంటే చేసిన తప్పుని చాలా దారుణంగా కవర్ చేసుకుంటుందన్నమాట. కానీ ఆమె నగ్నంగా ఉన్నట్లు ఆ వీడియోలో కనిపిస్తూ ఉంది. ఇటు ప్లీ ఆమె దత్తత పుత్రుడు దత్తత ప్రియుడు మహాలు నగ్నంగా దుప్పట్లో దుమారం రేపుతున్న వీడియోలు మీడియాలో వార్తలుగా వచ్చేశాయి. మరోవైపు ఆమె భర్త టీ మాత్రం నా జీవితం నాశనమైంది, నా పరువు పోయింది, నేను ఎన్నో లక్షల విలువైన గిఫ్టులు ఇచ్చాను, భార్యను బాగా చూసుకున్నాను, కానీ నా పరువు తీశారు, మొత్తం ఆ సన్నాసి మహాగాడి వల్లేనంటూ ఏడ్చేశాడు, నన్ను ఇద్దరూ మోసం చేశారంటూ బోరన విలపించాడు. అయితే సోషల్ మీడియాలో మాత్రం నీ సంగతేమో కానీ మేడం ప్లీ మాత్రం మంచి ప్లేయర్ అని అర్థమైంది. ఆ సన్నాసిగాడి కూడా మంచి ఆటగాడే, లేకుంటే మీరు 24 ఏళ్ల మాంకుని దత్తత తీసుకోవడం ఏంటి? నీ భార్య ఆ కుర్రాడిని టాయ్ బాయ్గా వాడుకోవాలనుకుంది, వాడుకుంటూనే ఉంది, ఆ ప్లాన్తోనే దత్తత తీసుకుంది. ఇక ఆ కుర్రాడు సన్యాసం వదిలేసి ఎంజాయ్ చేస్తున్నాడు. నీకు నీ భార్య చెవిలో పూలు పెట్టింది, 65 ఏళ్ల నీకు నీకన్నా 20 ఏళ్ల కంటే తక్కువ వయసున్న భార్య కావాల్సి వచ్చిందా? మీ జీవితాలే ఫిక్షన్ సినిమాలను తలపిస్తున్నాయని దుమ్మెత్తిపోస్తున్నారు. ఇక ఈ ఘటన జరిగిన నాటి నుంచి ఆ సన్యాసి మహా ఎవరికీ కనిపించకుండా పారిపోయాడు. అలా థాయిలాండ్లో లేడీ పొలిటికల్ డ్రామా దేశాన్ని కుదిపేసింది. ఇప్పుడు చైనా నుంచి భారత్ వరకు వైరల్గా మారింది. అయితే ఇక్కడ తలదించుకోవాల్సిన విషయం ఏంటంటే బౌద్ధ సన్యాసుల పరువు తీశాడు ఈ శృంగార సన్యాసి మహా. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.